హలో అండి, welcome to our channel Siri's story time. Last ఎపిసోడ్లో అపర్ణ ఆర్యని పశువు అంటుంది. అపర్ణ అలా అనేసరికి ఆర్య కోపం వచ్చి అపర్ణని గట్టిగా పట్టుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దామా? మరి చూసే ముందు రోజు అడిగేదేనండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఏం జరిగిందో చూద్దామా? DarikiRavaaCheli fifth part. Arya ఏం చేస్తున్నాడో అన్న భయంతో తప్పించుకోవాలని చూసింది, కానీ తన వల్ల కాలేదు. అపర్ణ తనని పశువు అన్నది అన్న కోపంతో ఏం చేస్తున్నాడో తెలియకుండా అపర్ణకు మొహమంతా ముద్దులు పెడుతూ తనను తాను మర్చిపోయాడు. తను అలా చేస్తుంటే అపర్ణ ఎంత బాధపడుతుందో అస్సలు ఆలోచించలేకపోయాడు ఆర్య. ఆర్య నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఒకటే దారి కనిపించింది అపర్ణకి. ఏదైతే అది అయిందని ఆర్యని వెనక్కి తోసి, ఆడపిల్లకి ఇష్టం లేకుండా బలవంతంగా అనుభవించే వాళ్ళను మగాళ్ళు అనరు అని కోపంగా అన్నది. అప్పుడే అపర్ణ గుండెల మీద ముద్దు పెట్టబోతున్న ఆర్య ఆ మాట వినగానే తను ఏం చేస్తున్నాడో చూసుకున్నాడు. అపర్ణ తన కింద ఉంది, తను పైన ఉన్నాడు. వెంటనే పైకి లేచి సైలెంట్గా ఉన్న వాడిని రెచ్చగొట్టి మరీ ఇలా నా కింద నలిగిపోతున్నా, ఇందాక చూసినప్పుడు అప్పుడే విచ్చుకున్న మల్లెపువ్వులా ఎంత అందంగా ఉన్నావు, ఇప్పుడు చూడు నలిగిపోయిన మల్లెపువ్వులా ఎలా అయిపోయావు. కొంచెం నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి అమ్మడు, లేకపోతే ఇలానే ఉంటుంది. ఈసారి మాత్రం సగంలో ఆపను అని అపర్ణ లేగుస్తుందేమని చూశాడు. అపర్ణ లేవకుండా అలానే పడుకొని ఉంది. అమ్మడు లేవాలని లేదా, బెడ్ మీద పడుకుంటావా నువ్వు? నా పక్కన పడుకుంటానంటే నాకు హ్యాపీనే కదా అని లైట్ ఆఫ్ చేసి వచ్చి ఆర్య పడుకోబోతే ఆర్యని నెట్టి అపర్ణ పైకి లేచి నిలబడింది. అలా లేచావేంటి? నేనేమి చేయనులే పడుకో, నాకు కోపం తెప్పిస్తే మాత్రం ఏం చేస్తానో తెలియదు. మీ కోపం వస్తే ఏం చేస్తారో ఆల్రెడీ చూసి ఉన్నానుగా అని మెడలో తాడి పట్టుకుంది. తెలుసు కదా అమ్మడు, మరి తెలుసుకోవడం ఎందుకు నా కోపం తెప్పిస్తావు? నాకు నచ్చినట్టుగా ఉండొచ్చు కదా. దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళి చాప తీసుకొని పరుచుకుంది. రెండు దిండ్లు ఆర్య వేసుకుని పడుకొని అపర్ణ అడుగుతుందా లేదా అని చూస్తూ ఉన్నాడు. బెడ్ మీద ఉండాల్సిన రెండవ దిండు ఆర్య తల కింద ఉండటం చూసి అడగటం ఇష్టం లేక పడుకుంది. ఇదే నీ దగ్గర నాకు నచ్చింది అమ్మడు, ఆఫీస్లో కూడా ఇలానే ఉండేదాన్ని. లేచి దిండు బెడ్షీట్ తీసుకొచ్చి అపర్ణ మీద వేశాడు. మీ దగ్గర ఇదే నాకు నచ్చదు, మీరు యాటిట్యూడ్ చూపిస్తారు. తీసుకువచ్చారు కదా, అలా మొహం మీద వేయకపోతే చేతికిస్తే ఏమవుతుంది? మీకు నచ్చిందే చేయాలని చూస్తారు అని కోపంగాని దిండు వేసుకొని బెడ్షీట్ కప్పుకొని పడుకుంది. నాకు యాటిట్యూడ్ అన్నావు, మరి నీకుందేంటో? వెళ్ళి పడుకోకపోతే దిండు అడిగి తీసుకోవచ్చు కదా, నువ్వు చేసింది బాగుంది, నేను చేసింది బాగాలేదు అని బెడ్ మీదకి వెళ్ళాడు.
బెడ్షీట్ కప్పుకొని ఆర్య అనే మాటలు అన్నీ వింటూ ఉంది. ఇందాక ఆర్య చేసిన పనికి పెదాలు మంటగా అనిపించి రాక్షసుడు పెదాలు అనుకున్నాడా లేక చెర్రీ పళ్ళు అనుకున్నాడా, అలా కొరికేశాడు అని తిట్టుకుంటూ పడుకుంది. ఆర్య పడుకున్నాడు అనే కానీ అస్సలు నిద్ర రావటం లేదు. కళ్ళు మూస్తే ఇందాక అపర్ణను ముద్దు పెట్టుకుందే గుర్తుకొస్తూ కంటి మీదకు నిద్ర రావటం లేదు. కళ్ళు తెరిచి అపర్ణను చూస్తూ పడుకుందామని అపర్ణ నిండుగా ముసుగు పెట్టి పడుకుంది. నన్ను రాక్షసుడు అంటావు కానీ నువ్వే రాక్షసివి, నా అందాల రాక్షసివి అని అపర్ణ కనపడకపోయినా అలానే చూస్తూ పడుకున్నాడు. శ్రీధర్ గారు ఆఫీస్ నుంచి వచ్చి లక్ష్మి అని పిలిచారు. లక్ష్మి బయటకు వచ్చి ఏంటండి అని అడిగింది. అంజు కాలేజీ నుండి వచ్చిందా అని అడిగాడు. వచ్చిందండి, ఎగ్జామ్స్ టైం కదా, రూమ్లో కూర్చొని చదువుకుంటుంది, పిలవమంటారా? పిలు, ఒకసారి తనతో మాట్లాడాలి అన్నారు. లక్ష్మి వెళ్ళి అంజుని పిలుచుకుని వచ్చింది. డాడీ రమ్మన్నారంట, ఎందుకు అని అడిగింది అంజు. రేపు కాలేజీకి సెలవు పెట్టు అన్నారు. ఎందుకు డాడీ, మనం ఎక్కడికైనా వెళ్తున్నామా అని అడిగింది. ఎక్కడికి వెళ్ళటం లేదు, నిన్ను చూడటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. ఇందాకే మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, రేపు ఉదయం పది గంటలకే అని చెప్పాడు. ఆ మాట వినగానే అంజు మొహం మార్చుకొని, నేను ఇప్పుడే పెళ్లి వద్దు అన్నాను కదా డాడీ. నువ్వు వద్దు అంటే మా ప్రయత్నం మానుకోవాలా? మంచి సంబంధం, నువ్వు పెళ్ళైనా జాబ్ చేయొచ్చు అన్నారు. అది కాదు డాడీ, పెళ్ళైతే నా ఫ్రీడమ్ పోతుంది, నేను ఫ్రీగా ఉండలేను. రెండు సంవత్సరాలు ఆగండి డాడీ, అప్పుడు మీరు చూసిన సంబంధమే చేసుకుంటాను. ఏమండి, అంజు చెప్పేది కూడా వినండి. టూ ఇయర్స్ తర్వాత మనం చూసిన సంబంధం చేసుకుంటాను అంటుంది కదా. నువ్వు కూడా నీ కూతుర్ని సమర్థిస్తున్నావా? పెద్ద కూతుర్ని అలా వెనకేసి రాబట్టేగా అది అలా వెళ్ళిపోయింది అని కోపంగా అన్నాడు శ్రీధర్. డాడీ, ప్రతిసారి నన్ను అక్కతో పోల్చకండి, నేనేమి అక్కలా చేయను. అది వెళ్ళి బాగానే ఉంది, మధ్యలో మీతో మాటలు పడలేక నేను చస్తున్నాను. అది వెళ్ళి అక్కడ బాగానే హ్యాపీగా ఉంది, మధ్యలో నన్ను ఆడుకుంటున్నారు అని అన్నది. నీకు తెలియకుండా మీ అక్క వెళ్ళిందంటే నన్ను నమ్మంటావా అంజు అన్నారు శ్రీధర్ గారు. డాడీ, మీరు నమ్మినా నమ్మకపోయినా అక్క అసలు ఎవరిని ప్రేమించిందో నాకు తెలియదు. నాకు అక్క ఏమీ చెప్పలేదు. తను పుట్టినరోజుని గుడికి వెళ్ళొస్తా అని మీతో చెప్పినట్లే నాతో చెప్పి వెళ్ళింది అంతే, అంతకు మించి నాకేమీ తెలియదు అని చెప్పింది. అంజు చెప్పేది నిజమే అని అనిపిస్తున్నా మళ్ళీ అపర్ణ అంజుకి ఏ విషయం చెప్పకుండా ఉండదని తెలిసి అంజు తెలియదని చెప్పినా నమ్మలేకపోయారు శ్రీధర్. అయిపోయిన విషయం ఇప్పుడు ఎందుకు కానీ నీకు రేపు పెళ్లి చూపులు జరుగుతాయి, ఎవరికైనా మీ ఫ్రెండ్కి రేపు కాలేజీకి రావటం లేదని చెప్పు అని అంజు మాట వినకుండా రూమ్లోకి వెళ్ళాడు శ్రీధర్. అమ్మా, అక్క చేసిన దానికి నేనేం చేసేది? డాడీ ఎందుకు అలా చేస్తున్నారు? పెళ్లి పెళ్ళి అని నా వెనకబడ్డారు.
పెళ్లి చూపులే కదా అంజు, అబ్బాయి వాళ్ళు చూసి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మీ డాడీకి చెప్దాంలే. రేపు డాడీ చెప్పినట్లు కాలేజీకి సెలవు పెట్టు. పెడతాలే, పెట్టక చస్తానా అని ఆ వచ్చే పెళ్లి కొడుక్కి వేరే సంబంధాలు ఏం దొరకలేదా, నేనే దొరికానా అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది. అప్పు, నువ్వు చేసిన పనికి నీ చెల్లిని అంటున్నాం కదే, నీ మీద మేము పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసావు కదే అని బాధగా కిచెన్లోకి వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద అన్ని సర్దుతూ ఉంది లక్ష్మి. ఉదయాన్నే లక్ష్మి లేచి పెళ్లి చూపులకు వస్తున్నారని రాత్రి వచ్చి చెప్పారు. ఇంట్లో పనులు ఎలా అవ్వాలని పనమ్మాయి వస్తే ఇల్లు కొంచెం క్లీన్ చేయించి వచ్చే వాళ్ళకి ఏమైనా స్వీట్ చేయాలని చేయబోతుంది. శ్రీధర్ నాలుగు బాక్సులు తీసుకొచ్చి ఇస్తూ, నువ్వేం చేసే పని లేదులే, నేను రాత్రి వస్తా తీసుకొని వచ్చాను, నువ్వు వెళ్ళి అంజుని లేపి రెడీ అవ్వమను, నేను బజార్కి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళారు శ్రీధర్. లక్ష్మి బాక్సులు కిచెన్లో పెట్టి అంజు రూమ్లోకి వెళ్ళింది. అంజు నిండుగా ముసుగు పెట్టి పడుకొని ఉంది. ఈ పిల్ల ఏంటి ఇంకా లేవలేదు, వాళ్ళు వచ్చే టైం అవుతుందని అంజు లేవే, రాత్రి మీ డాడీ చెప్పిన విషయం మర్చిపోయావా అని దుప్పట్లాగింది లక్ష్మి. డాడీ రాత్రి ఏం చెప్పారమ్మా, కొంతసేపు పడుకోనివ్వు అని మళ్ళీ ముసుగు పెట్టింది. నిద్రపోయేసరికి ఈరోజు ఎవరు వస్తున్నారో మర్చిపోయావా అని అడిగింది లక్ష్మి. ఎవరు వస్తున్నారు మమ్మీ? నీకు కాబోయే మొగుడు అన్నది లక్ష్మి. ఒక్క ఉదుటున బెడ్ మీద నుండి లేచి, అమ్మా నాకు పెళ్లి చేసి పంపాలని నువ్వు కూడా డిసైడ్ అయ్యావా అని అరిచింది. అబ్బాయి బాగుంటే చేసుకోవే, మాకు ఒక పని అవుతుంది కదా అన్నది లక్ష్మి. నాకు తెలుసమ్మా, డాడీ నువ్వు మాట్లాడుకొని ప్లాన్ చేశారు అని అలిగినట్లు అన్నది. రాత్రి మీ డాడీ వచ్చి చెప్పేదాకా నిజంగా నాకు తెలియదే, నేనేదో ఊరికే అన్నాను, లేచి రెడీ అవ్వు అని చెప్పి అంజుకు చీర నగలు తీసి రెడీగా పెట్టింది. ఏంటమ్మా ఈ నగలన్నీ పెట్టుకోవాలా, నా వల్ల కాదు అని ఎగురుతూ ఉంది. లక్ష్మి, అంజు రెడీ అయిందా, వాళ్ళు బయలుదేరారంట అని బయట నుంచి వచ్చి హడావుడి చేశారు శ్రీధర్. శ్రీధర్ గారి మాట వినగానే అంజు టక్కున వాష్రూంలోకి దూరింది. ఇప్పటిదాకా గంతులు వేసింది. వాళ్ళ డాడీ రాగానే పిల్లిలాగా బాత్రూంలో దూరింది అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళింది లక్ష్మి. లక్ష్మి, అంజు రెడీ అయిందా అని అడిగారు శ్రీధర్. అవుతుందండి అని శ్రీధర్ గారి చేతిలో ఉన్న ఫ్రూట్స్ తీసుకొని లోపల పెట్టి వచ్చి, మీరు టెన్షన్ పడకుండా కూర్చోండి, వాళ్ళు వచ్చే టైంకి అంజు రెడీ అవుతుందని చెప్పి అంజు రూమ్లోకి వెళ్ళింది. అంజు వాష్రూమ్ నుంచి వచ్చి బెడ్ మీద ఉన్న చీర చూసి, వామ్మో ఈ చీర నేను కట్టుకోవాలా, నాకు చీర కట్టుకోవటమే రాదు కదా అని నెత్తిన చేతులు పెట్టుకొని ఎలా అంటూ ఆలోచిస్తూ ఉంది. లక్ష్మి వచ్చి అంజు నెత్తిన చేతులు పెట్టుకొని ఉండటం చూసి, ఏంటే నైట్ ప్యాంట్ వేసుకొని నెత్తి మీద చేతులు పెట్టుకొని ఏం చేస్తున్నావు, కొంపదీసి ఇలానే వాళ్ళ ముందుకు వచ్చేస్తావా ఏంటి అని అడిగింది లక్ష్మి. అంజు ఆనందంతో, ఇలానే ఇలానే రమ్మంటావా చెప్పు మమ్మీ, వచ్చేస్తాను అన్నది. అవునా, సరే మీ డాడీని అడిగి చెప్తాను ఆగు అని బయటికి వెళ్తుంటే అమ్మా తల్లి నీకో దండం, నువ్వు ఇలా రెడీ అవ్వమంటే అలానే రెడీ అవుతాను, దీనికి డాడీ ఎందుకు చెప్పటం అని రా చీర కడదు అన్నది. సరే పదని చీర కడుతూ, పెళ్లి వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా పిచ్చి వేషాలు వేసావనుకో మీ డాడీ సంగతి తెలుసు కదా అన్నది. ఎందుకు తెలీదు, మళ్ళీ అక్కతో పోల్చి నన్ను తిడతారు అంతే కదా అన్నది. ఒసే అప్పు, నువ్వు ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్ళి నన్ను తిట్టిస్తున్నావు కదే, నువ్వు ప్రేమించిన విషయం నాకు చెప్పినా బాగుండేది. సరే నాకు తెలుసు కదా అని తిడుతున్నా తిడుతున్నా సరిపెట్టుకునేదాన్ని, నాకు తెలియకపోయినా తెలుసు అంటేనే నాకు బాధ వేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి చీర కట్టడమై ఎలా ఉందో చెప్పు అంజు అన్నది. ఇప్పుడు ఎలా ఉంటే ఏమైందిలేమ్మా, నాకేమైనా ఇష్టమైన ఈ పెళ్లి చూపులు కూర్చుంటున్నానా ఏంటి అన్నది. నీకు ఇష్టం లేకపోయినా చీర బాగుందా లేదో చెప్పవే. అద్దంలో చూసుకొని ఏదో సుమారుగా ఉందిలే అన్నది. అదే మన అప్పు అయితే ఎంత బాగా కట్టావా అమ్మా అని ఎంత బాగా మెచ్చుకునేదో అని అప్పుని తలుచుకునేసరికి కోపంగా వాళ్ళ అమ్మను చూసి, అయితే అప్పు ఎక్కడుందో తీసుకువచ్చి దానికే కట్టి పెళ్లి చూపులకు కూర్చోబెట్టు అని కోపంగా అన్నది అంజు. అబ్బా ఊరికే అన్నాలేవే, ప్రతిదానికి కోపమే అని సింపుల్గా నగలు వేసి రెడీ చేసి, అంజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నీ మొహంలో అప్పుడే పెళ్లి కళ వచ్చేసిందే అన్నది. గాడిద గుడ్డేమి రాలేదు, ఇక నీ పని అయిపోయింది కదా, తమరు దయచేయండి అని బయటికి చేయి చూపించింది. ఇప్పుడు దాకా బాగానే రెడీ చేయించుకొని నన్నే బయటికి వెళ్ళమంటావా రాక్షసి, నీకు ఇప్పుడు వచ్చే అబ్బాయితోనే పెళ్ళవుతుంది చూడు అని వెళ్ళింది లక్ష్మి. నువ్వంటే ఆ పెళ్లి జరిగిపోతుందా ఏంటి, అయినా నేను ఓకే చెప్తే కదా అని కూర్చుంది. అపర్ణ లేచేసరికి చేతులు నొప్పిగా అనిపిస్తే ఎందుకో అర్థం కాలేదు. తర్వాత రాత్రి జరిగింది గుర్తుకు వచ్చింది. దొంగ సచ్చినోడు ఎంత గట్టిగా పట్టుకున్నాడో అని చేతులు చూసుకుంది. ఆర్య పట్టుకున్న దగ్గర అసలే తెల్లగా పింక్ కలర్లో ఉండే చెయ్యి ఎర్రగా అక్కడ కుంకుమ అంటినట్లుగా కనిపించింది. మెల్లగా లేచి బెడ్ మీద చూస్తే ఆర్య కనిపించలేదు. ఆ రాక్షసుడు జిమ్ చేయటానికి వెళ్ళాడు అనుకుంటా. జిమ్ చేసి ఆ ప్రతాపం నా మీద చూపిస్తున్నాడు అని తిట్టుకుంటూ ఉంటే మెడ మీద వెచ్చని ఊపిరి తగిలేసరికి ఉలిక్కిపడి వెనక్కి చూసింది. ఆర్య వెనక నిలబడి చెవులో, లేవగానే నన్ను చూడాలనిపించిందా అమ్మడు అని బెడ్ వైపు చూస్తున్నావు అని అన్నాడు. అంతే, గిర్రున వెనక్కి తిరిగి ఈ రాక్షసుడు బెడ్ మీద లేడని సంబరపడుతుంటే ఒక్క సెకను కూడా ఆ ఆనందాన్ని ఉండనివ్వలేదు కదా అని అనుకుంది.
అపర్ణ అన్న తీరుకి షాక్ అయి, ఇంతకుముందు ఏదైనా మనసులోనే కదా అనుకునేదానివి, ఇప్పుడు ఏకంగా మొహం మీద అనేసా, నీకంత ధైర్యం వచ్చేసిందా అని కొంచెం ముందుకు వచ్చి అన్నాడు. అపర్ణ భయంతో వెనక్కి జరిగి, నేను మనసులో అనుకున్నాను, నీకెలా అర్థమవుతుంది కదా, ఇంకెందుకు మనసులో అనుకోవటం వేస్ట్ కదా అని పైకి అనేశాను. అడ్డు తప్పుకోండి, మీరు ఈ ఇంటికి కోడలుగా ఉండమన్నారు కదా, నేను స్నానం చేసి కిందకి వెళ్ళాలి అని టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళింది. ఆర్యకైతే అపర్ణ ప్రవర్తన వింతగా అనిపించింది. అలాగే బాల్కనీలోకి వెళ్ళి నేనేమైనా తప్పు చేశానా అని ఆలోచిస్తూ, నేనేమీ తప్పు చేయలేదు, తనను చూడగానే తను నాకు కావాలనిపించింది, అందుకే పెళ్లి చేసుకొని తీసుకువచ్చాను, తను ఎవరిని ప్రేమిస్తే నాకెందుకు అని అనుకున్నాడు. అపర్ణ బయటికి వచ్చి రూములో ఎక్కడా ఆర్య కనపడబోయేసరికి గబగబా రెడీ అయింది. అపర్ణ రెడీ అవ్వగానే ఆర్య లోపలికి వచ్చాడు. అపర్ణ రెడీ అయి ఉండటం చూసి, అప్పుడే రావటం రెడీ అవ్వటం కూడా అయిపోయిందా? అపర్ణ ఏం మాట్లాడకుండా బయటికి వెళ్తుంటే ఆర్య అడ్డు నిలబడి అడిగిన దానికి సమాధానం చెప్పకపోతేనే కోపం వస్తుంది. రెడీ అవటం చూసి అడిగితే ఏమని సమాధానం చెప్పాలి అని ఆర్యను తోసుకుంటూ ముందుకు పడిన జడను వెనక్కి వేసుకుంది. అది వెళ్ళి ఆర్య మొహానికి తగిలింది. సత్యభామల జడ పెట్టుకొని ముందు వెనక చూసుకోకుండా జడతో కొడుతున్నావు కదా అమ్మడు అని నవ్వుకొని వాష్రూంలోకి వెళ్ళాడు. అపర్ణ కిందకి వెళ్ళి కిచెన్లో చంద్రిక ఉంటే, చంద్రిక ఏం చేస్తున్నావు అని అడిగింది. ఆ టైంలో అపర్ణను అక్కడ చూసి ఆశ్చర్యపోయి, మీరేంటి ఇక్కడ, నేను రూమ్కి కాఫీ తీసుకొచ్చేదాన్ని కదా అని అన్నది. నేను కాఫీ కోసం రాలేదు, కాఫీ పెట్టి అందరికి ఇద్దామని వచ్చాను అని చెప్పేసరికి చంద్రికకు రాత్రి అపర్ణ చేసిన వంట గుర్తుకు వచ్చి, వామ్మో చిన్నమ్మాయి గారు కాఫీ పెడితే తాగేలా ఉంటుందో లేదో భయంతో, చిన్నమ్మాయి గారు మీకెందుకు శ్రమ, మీరు వెళ్ళి అలా కూర్చోండి, నేను పెట్టి తీసుకొస్తాను అన్నది. అదేంటి చంద్రిక, నేను కాఫీ పెడదామని వస్తే వద్దు అంటున్నా, పక్క తప్పుకో అని చంద్రికను పక్కకు లాగింది. చిన్నమ్మాయి గారు ఒక పని చేయండి, చిన్నబాబు గారికి మీరు పెట్టి తీసుకువెళ్ళండి, మిగతా వాళ్ళకి నేను పెడతాను అన్నది. ఈ ఐడియా కూడా బాగానే ఉంది, అలాగే అని ఆర్యకు మాత్రమే కాఫీ పెడుతుంటే చంద్రిక బయటికి వెళ్ళింది. అపర్ణ పాలు కాగబెట్టి కాఫీ పొడి ఎంత వేస్తారబ్బా అని ఆలోచించి ఒక రెండు మూడు స్పూన్లు వేస్తారా లేక నాలుగు స్పూన్లు వేస్తారా అనుకుంటూ, నాలుగు వేస్తే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఆ రాక్షసుడికి అలానే ఇవ్వాలి అని అనుకుని నాలుగు స్పూన్లు వేసింది. తర్వాత షుగరు ఒక స్పూన్ వేసింది. చాలే అని కాఫీ కలిపి ఆర్యకు తీసుకుని పైకి వెళ్తుంటే చంద్రిక చూసి, అప్పుడే అయిపోయిందా ఆ అమ్మాయి గారు అని అడిగింది. అయిపోయింది, మీ చిన్నయ్య గారికి తీసుకువెళ్తున్నా అని పైకి వెళ్ళింది. ఆర్య ఫోన్లో సీరియస్గా మాట్లాడుతూ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు.
అపర్ణ డోర్ తీసుకొని రూమ్లోకి వచ్చి ఆర్య కోసం చూసింది. బాల్కనీలో నుండి ఆర్య కోపంగా ఎవరినో పెద్దగా అరుస్తున్నట్లు వినిపిస్తుంటే అక్కడికి వెళ్ళింది. ఆర్యను చూస్తే మొహమంతా ఎర్రగా అయిపోయి చాలా కోపంగా ఉన్నాడు. ఆర్యను అలా చూడగానే అపర్ణకు భయం వేసి వెనక్కి వెళ్ళబోయింది. ఏయ్ స్టాప్ it అన్నాడు. అంతే, అపర్ణ టక్కున ఆగిపోయింది. నేను వచ్చేలోపు ప్రాబ్లం సాల్వ్ చేయలేదనుకుంటే ఈరోజు ఆఫీస్లో ఏం జరుగుతుందో మీరు ఊహించలేరు అని ఫోన్ పెట్టేశాడు. అపర్ణ చేతిలో కాఫీ కప్ చూసి నా కోసం కాఫీ తీసుకొచ్చి ఇవ్వకుండా వెళ్తే ఏమనుకోవాలి అని సీరియస్గా అడిగాడు. మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు, అందుకే మళ్ళీ తీసుకొద్దామని వెళ్తున్నాను అని కొంచెం భయంగా చెప్పింది. ఇవ్వు అని చేయి ముందుకు చాపాడు. అపర్ణ భయపడుతూనే కాఫీ కప్పు చేతికి ఇవ్వబోయింది. మరి ఆర్య కాఫీ తాగుతాడా లేదా అనేది తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.